అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్లకు సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే జూలై నెలలో పింఛన్ ఇస్తారు. ఇక జూలై నెల పింఛన్తో పాటు ఇవి కూడా పంపిణీ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని మండలాల్లో మనకు ఇవి పంపిణీ కూడా చేస్తున్నారనమాట. ఇక ఇవి ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి ఖచ్చితంగా మీరు తీసుకుంటేనే మీకు జూలై నుంచి పెన్షన్ అనేది ఇస్తారు. అలాగే ప్రతి నెల కూడా ఇది చూపిస్తేనే మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ జూలై నెలలో చాలా మంది పెన్షన్లు అయితే తీసేస్తున్నారటువంటి నేపథ్యంలో మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనకు కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ పింఛన్లకు సంబంధించి గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని ఉండేది, ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అని మార్చడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఇక ఈ పింఛన్ల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ పింఛన్ల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ పింఛన్లు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆ లిస్టు ఎక్కడో వెళ్ళి చూసుకోవాలి పేర్లు అనేది. ఈ లిస్టులో పేరు లేకపోతే పింఛన్ ఇవ్వరా, ఇక ఎవరికి పింఛన్లు తీసేస్తున్నారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా లైక్ బటన్, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా వీడియో కింద మనకు పక్కన షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు గతంలో ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ కాస్త భారీగా పెంచి ఒకేసారి ఇక గత ప్రభుత్వం ఈ గతంలో రెండు వేలు ఇచ్చేవారు ఒక వెయ్యి రూపాయల పింఛను పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకుంది. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం ఏంటంటే కేవలం పదిహేను రోజుల్లోనే మనకు వెయ్యి రూపాయలు అనేది పింఛన్ అనేది పెంచి ఇవ్వబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా నాలుగు వేలు వృద్ధులు, వితంతువులకు, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల పింఛన్ అయితే ఇవ్వబోతోందన్నమాట జూలై నుంచి. ఈ నేపథ్యంలోనే మనకు గతంలో చాలా మంది గత ప్రభుత్వంలో అక్రమంగా పింఛన్లు తీసుకున్నారని, అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందారనే నెపాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఆ అభియోగాలు అయితే ఉన్నాయి. అటువంటి వారందరి పెన్షన్లు కూడా తనిఖీ చేస్తామని చెప్పినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్లు ఇస్తాం. అర్హత లేకుండా గత ప్రభుత్వంలో ఏదైనా అక్రమాలు చేసి సిఫారసులు చేయించుకుని తప్పుగా పుట్టిన తేదీలు తప్పుగా నమోదు చేయించుకుని పింఛన్ అనేది తీసుకుంటున్నారు. అటువంటి పింఛన్లన్నీ కూడా తీసేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అక్రమంగా పింఛన్లు పొందుతున్న వారి పింఛన్లు అయితే పోతాయండి, దాంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఎవరైతే సక్రమంగా పింఛన్లు తీసుకుంటున్నారో వికలాంగులు కానీ వారందరికీ కూడా మనకు పింఛన్లు అయితే సక్రమంగా అందుతాయి. ఇంకా కొన్ని జిల్లాల్లో చూసుకుంటే మనకు సదరం సర్టిఫికెట్లు అడుగుతున్నారు. అంటే వికలాంగ పింఛన్లు ఎవరైతే పొందుతున్నారో వారి సదరం సర్టిఫికెట్లు కూడా ఇవ్వమని అడుగుతున్నారు అనమాట గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది. కాబట్టి మనము ఎక్కడైతే అక్కడ ఏదైతే ఈ సదరం సర్టిఫికెట్లు అడుగుతున్నారో ఆ సదరం సర్టిఫికెట్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు ఖచ్చితంగా జూలై ఒకటో తారీఖున చాలా మందికి పింఛన్లు అయితే తీసేస్తున్నారు. అర్హత లేని పింఛన్లన్నీ కూడా వెళ్ళిపోతాయి. దీంట్లో ఎటువంటి మీకు డౌట్ అనేది అక్కర్లేదు. అంతేకాకుండా జూలై ఒకటో తారీఖునే మనకు పూర్తి స్థాయిలో పింఛను పంపిణీ చేయమని ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు చేశారు. ఇక జూలై ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు పూర్తి స్థాయిలో పింఛన్లు పంపిణీ చేయాలని, ఒకవేళ అందుబాటులో లేని కారణంతో ఎవరైనా పింఛన్లు తీసుకోలేకపోతే మరుసటి రోజు రెండో రెండవ తేదీ పూర్తి స్థాయిలో మీరు పింఛన్లు అయితే పంపిణీ చేసేయాలని కూడా చెప్పడం జరిగింది. కేవలం ఒకటో తేదీ రెండో తారీఖు మాత్రమే పింఛన్లు అయితే ఇస్తారు. అది కూడా ఎవరైతే బయట ఉన్నారో హెచ్ఐవి బాధితులు, అలాగే బయట ప్రాంతాల్లో చదువుకుంటున్నటువంటి అంగవైకల్యం కలిగినటువంటి పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా నేరుగా డీబీటీ ద్వారా అంటే అకౌంట్లోకే ఈ పింఛన్ డబ్బులు జమ అవుతుంది. హెచ్ఐవి బాధితులకు అలాగే అంగవైకల్యం కలిగి వేరే ప్రాంతాల్లో చదువుకుంటున్న పిల్లలందరికీ కూడా ఈ డీబీటీ ద్వారా అంటే వారికి నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వేస్తారు, వారికైతే చేతికి ఇవ్వరు. ఇక ప్రతి సచివాలయ ఉద్యోగి కూడా మనకు జూలై ఒకటో తారీఖు నుంచి నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి మీకు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక పింఛను లిస్టు కూడా ఇప్పటికే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయి. అంటే ఈ నెలలో ఎవరికి పింఛను ఇవ్వబోతున్నారు, ఎందుకు మనకు ఎవరికి పింఛను తీసేశారనే లిస్ట్ అనేది ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయాలకు వచ్చింది. ఇక మరొక రెండు రోజుల్లో పింఛను అయితే పంపిణీ చేస్తారు కాబట్టి సోమవారం నుంచి కూడా సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి కూడా పింఛను పంపిణీ ప్రారంభమవుతుంది. కాబట్టి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. లిస్టులు అనేటివి పింఛన్ లిస్టులు అలాగే పింఛన్ ఏ విధంగా పంపిణీ చేయాలనే సూచనలన్నీ కూడా ఇప్పటికే గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బందికి అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి వారందరూ కూడా ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీని అయితే సక్రమంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉన్నారనమాట. మరొక రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. ఇక ఈ జూలై నెలలో చూసుకుంటే ఏప్రిల్, మే, జూన్, జూలై నెల పెన్షన్లు మూడు నెలలు కలిపి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, చర మనకు డప్పు కళాకారులు కానీ ఇలా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్తో కలిపి ఈ జూలై నెలలో మాత్రం ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక ఆగస్టు నుంచి మళ్ళీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ జూలై నెలలో ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. తర్వాత నుంచి కూడా ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో మీ లిస్టులు అందుబాటులో ఉన్నాయి.
ఒకవేళ మీ గనుక పెన్షన్ లిస్టులో మీ పేరుందా లేదా మీరు తెలుసుకోవాలనుకుంటే కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ పింఛన్ లిస్టులో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా జూలై ఒకటో తారీఖున ఆరు నుంచి సాయంత్రం ఆరులోపు పింఛన్ పంపిణీ పూర్తి స్థాయిలో అయిపోతుంది. అంతేకాకుండా ఈ పింఛన్తో పాటు మనకు పింఛన్కి సంబంధించినటువంటి కొత్త బుక్కులు, గతంలో మనకు పింఛన్ బుక్కులు అయితే ఇచ్చారు. ఆ బుక్కులతో పని లేకుండా కూడా పింఛన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు అలా కాదండి, మన కొత్త ప్రభుత్వంలో ఎన్టీఆర్ భరోసా పథకం పేరు మీద ఉన్నటువంటి బుక్కులు అయితే ఇస్తారు. ఆ బుక్కులు ఉంటేనే మీకు ప్రతి నెల కూడా పింఛన్ అయితే అందుతుంది. ఈ బుక్కులు మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొత్త పింఛన్ బుక్కులు అయితే పంపిణీ చేస్తారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో కొన్ని ఏరియాల్లో ఏంటంటే ఇప్పటికే ముందుగానే మనకి పింఛన్ బుక్కులు అనేవి పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ పింఛన్ బుక్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీ గ్రామానికి వచ్చి ఈ పింఛన్ బుక్కులు అయితే ఇస్తారు. ఒకవేళ మీకు ఇవ్వకపోతే కనుక ఈ రెండు రోజుల్లో మీరు నేరుగా పింఛన్ రోజే మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. బుక్తో పాటు డబ్బులు, పింఛన్ డబ్బులు, బుక్ రెండు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పింఛన్లకు సంబంధించి డబ్బులు, పింఛన్ వచ్చే వారి లిస్టు, పింఛన్ రాని వారి లిస్టు రెండు కూడా విడుదల చేసి మనకు విడుదల చేయడం జరిగింది. లిస్టులో మీరు పేర్లు అనేది తప్పకుండా చెక్ చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి నెల కూడా పింఛన్లు అయితే సక్రమంగా అందుతాయని, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదని, నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి పింఛను పంపిణీ చేస్తారని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోను తప్పకుండా షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.